Habibi, come to Gandahati.
వర్షం ఒక చోట పడుతుంది, ఒక చోట పడట్లేదు. ప్రజెంట్ ఇక్కడైతే ఆగాం పర్లాకిముండిలో అయితే. బళ్ళు అయితే సైడ్ పెట్టి అక్కడ పాన్ షాప్ దగ్గర అయితే వాటర్ బాటిల్స్ అవి తీసుకుని తాగుతున్నాను అనమాట. బ్రేక్ తీసుకున్నాం. మా వాళ్ళు కొన్ని కార్యకలాపాలు చేయడానికి అయితే బయటికి వెళ్ళారు. రోడ్డు అయితే వరస్ట్ ఉంది. సైక్లింగ్ లో యూజ్ చేసిన రెయిన్ కోట్ అయితే తెచ్చుకున్నా. తగ్గుతుంది పడుతుంది, తగ్గుతుంది పడుతుంది. తుఫాన్ కదా, నమ్మకాలు లేవు. ఏ టైంలో పడుతుందో ఏ టైంలో పడుతుందో తెలియదు. టూ వీలర్ పట్టుకెళ్ళా ఏదైనా మనం టికెట్ అయితే తీసుకోవాలి, ఎంట్రీ టికెట్. మాకు మేము 3 బైక్స్ పైన అయితే వచ్చాం. మాకు 60 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మనం అయితే గంగాహటి వాటర్ ఫాల్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇంకొక 2-3 కిలోమీటర్స్ అనమాట. బనానా, పైనాపిల్, మొక్కజొన్న పొత్తులు ప్రతిదీ ఉన్నాయి ఇక్కడ. చాలా మంది అంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి చూసుకోండి.
హాయ్ గాయ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు గాయ్స్? చాలా రోజుల తర్వాత మనం ఒక ట్రిప్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈ రోజు అయితే నేను మా విలేజ్ నుంచి ఒక 150 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్న ఒక వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళబోతున్నాను. ఇదిగోండి మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో అయితే నేను ట్రిప్ ప్లాన్ చేశాను అనమాట. ఇది సడన్ ట్రిప్ అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి మా సైడ్ అయితే. ఈ రోజు మేము ఒక వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం. అది మన తెలుగు స్టేట్ లో కాదు, ఒడిశా అనమాట. ఒడిశాలో గంగాహటి అనే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఈరోజు అయితే ప్రజెంట్ మేము చెన్నై కోల్కతా నేషనల్ హైవే పైన అయితే ఉన్నాం. మీరు చూసుకోవచ్చు ఇది. ఇప్పుడు ప్రజెంట్ శ్రీకాకుళంకి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి మాకు ఇంకా గంగాహటి అయితే 101 కిలోమీటర్స్ ఎంత ఉంది. మా కజిన్ వాళ్ళు అయితే వైజాగ్ నుంచి వచ్చారనమాట. వాళ్ళకైతే 200 ఉంటుంది అక్కడ నుంచి. వాళ్ళు వైజాగ్ నుంచి వచ్చి నన్ను రిసీవ్ చేసుకుని మేమైతే ఒక హాఫ్ జర్నీ వాళ్ళకి, నాకైతే ఒక పావు జర్నీ అయితే అయిపోయింది. ఇంకొక 100-110 కిలోమీటర్లు అయితే మనం ఇక్కడ నుంచి అయితే జర్నీ చేయాలి. గంగాహటి వాటర్ ఫాల్స్ అయితే వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళాక మీకు లొకేషన్స్ దారి మధ్యలో మొత్తం అంతా చూపిస్తాను, చూసేసి ఎంజాయ్ చేయండి. చూసుకున్నట్లయితే మేము ఇప్పుడు NH 16 పైన అయితే ఉన్నాం. కోల్కతా టు చెన్నై హైవే ఇది చూసుకోవచ్చు. ఇదే హైవే పైన మనం చెన్నై సైడ్ వెళ్ళాం. ఇప్పుడు ఇటు శ్రీకాకుళం సైడ్ అయితే వెళ్తున్నాం. శ్రీకాకుళం నుంచి తర్వాత మనకి డైవర్షన్ ఉండే అవకాశం అయితే ఉంది. చూసుకోవచ్చు మబ్బులు చూడండి ఎలాగున్నాయో. మాకు తుఫాన్ ఉందని మాకు చెప్పారనమాట. ఈ 2 డేస్ ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి పడుతున్నాయి అవుతున్నాయి. రోడ్లు చూసుకున్నట్లయితే ఆల్రెడీ తడిగానే ఉన్నాయి. లొకేషన్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ నుంచి మాకు శ్రీకాకుళం ఒక 20 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు ఇదంతా లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ ఇంకా ఇంకా మంచి మంచి ఉంటాయి. హైవే మీద ఎలా ఉంటే ఈ వాతావరణానికి ఇంకా మనం విలేజెస్ సైడ్ నెక్స్ట్ మనం వెళ్ళేది లూప్ లైన్లోకి వెళ్ళిపోతాం. హైవే నుంచి తర్వాత మనం డైవర్ట్ అయిపోతాం అనమాట. చూద్దాం, మంచి లొకేషన్స్ ఉంటే మీకు చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేసేయండి.
I don't wanna be without you. I I don't wanna be, I don't wanna, I don't wanna, I don't wanna be without you. I don't wanna be, I don't wanna be.
Guys, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం శ్రీకాకుళంకి ముందుగానే ఉన్నాం. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్ ఉంటుంది సిటీ సెంటర్కి అయితే. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం సిటీలోకి వెళ్ళాలంటే ఇలా ఈ లెఫ్ట్ ఉంది కదా అక్కడ, ఆ లెఫ్ట్లోకి మనం డైవర్షన్ తీసుకోవాలి. మనమైతే శ్రీకాకుళం సిటీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్గా NH 16 పైనే మనం అవుటర్ అయితే వెళ్ళిపోతాం. అవుటర్ బైపాస్ నుంచి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనం శ్రీకాకుళం లోపలికి అయితే వెళ్ళాం. మీరు చూసుకున్నట్లయితే ఇది అనమాట. చూడండి, ఆ కార్ డైవర్షన్ తీసుకుంది కదా, ఇక్కడైతే మనం డైవర్షన్ తీసుకోవాలి శ్రీకాకుళం సిటీలోకి అయితే వెళ్ళాలంటే. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ ఉంటుంది ముందుకి, ఆ ఫ్లైఓవర్ కానీ మనం ఎక్కేసి వెళ్ళిపోతే ఇంకా శ్రీకాకుళం లోపలికి అయితే మనం వెళ్ళాం. గాయస్, ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మనకి రైట్ సైడ్ లోనే శ్రీకాకుళం సిటీ అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు, అదంతా శ్రీకాకుళం అనమాట. మనం శ్రీకాకుళంకి బైపాస్ లో అయితే ఉన్నాం. ఇప్పుడు NH 16 bypass పైన అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా సిటీలోకి అయితే మనం వెళ్ళట్లేదు. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వర్షం అనేది పడుతుంది. చూడండి, మన కెమెరా పైన కూడా చిన్న చినుకు అయితే పడిపోయింది. ఇదిగోండి, చిలకలు మళ్ళీ మళ్ళీ పడుతున్నాయి. పచ్చని పైరు పొలాలు చూసారా, పంట పొలాలు ఎలా ఉన్నాయో, పచ్చని పంట పొలాలు పక్కనైతే మామూలుగా లేదు సీనరీ అయితే. బ్యూటిఫుల్ జర్నీ. జర్నీ అయితే మామూలుగా లేదు. వర్షంలో ఇలా జర్నీ చేస్తుంటే మజా వేరే ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే శ్రీకాకుళం నాగావళి రివర్ అనమాట. చూడండి, నదిలో అయితే వాటర్ అయితే ఉంది, పర్లేదు ప్రవహిస్తుంది నది. ఇది జీవనది అయితే కాదు, నార్మలే. ఇక్కడ చూసుకున్నట్లయితే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకి నది అయితే పారుతుంది అనమాట. నది కూడా చాలా పెద్దదే ఇది కూడాను. చూడండి, ఇప్పుడైతే మనం నాగావళి రివర్ ని క్రాస్ అయిపోతున్నాం. ఆల్మోస్ట్ మనం NH 16 పై నుంచి లూప్ లైన్ కి అయితే వచ్చేసాం అనమాట. ఇది చూసుకున్నట్లయితే మనం ఇంకా స్ట్రైట్ కి వెళ్తే శ్రీకాకుళం సిటీలోకి అయితే వెళ్ళొచ్చు. ఇదిగోండి, సిటీ బస్సు అయితే ఒకటి వెళ్తుంది, ఎక్స్ప్రెస్. ఇటు సైడ్ అయితే మనం వెళ్తాం అనమాట. ఇది లూప్ లైన్. ఇప్పుడు మనం చూడాలి రూట్ అనేది ఎలా ఉంటుందనేది చూడాలి. అంతా గూగుల్ మ్యాప్స్ పైన డిపెండ్ అయ్యి వెళ్తున్నాం. మాకు ఇది ఫస్ట్ టైం అనమాట. చూద్దాం మన రూట్ ఎలా ఉంటుందో, లొకేషన్స్ ఎలా ఉండబోతున్నాయో ప్రతి ఒక్కటి మీకు నేను చూపిస్తాను. NH 16 నుంచి మేము వచ్చిన రోడ్డు అయితే శ్రీకాకుళం టు ఆమదాల వలస వెళ్ళే రోడ్డు అనమాట. చూసుకోవచ్చు, రోడ్డు అయితే వరస్ట్గా ఉంది. ఇదిగోండి, మా వాళ్ళు ఇక్కడ ఆగారు. వేరే ఫ్రెండ్స్ మెడికల్కి ఏదో సంబంధించి వెళ్ళారు అనమాట. రోడ్డు అయితే బాగాలేదు. మరి ఈ రోడ్డు ఇక్కడే ఎలాగ ఉందా లేదా ముందు కూడా ఎలాగ ఉంటుందో చూడాలి. ఇంకా ప్రజెంట్ ఇక్కడ అయితే ఆగాం సైడ్కి. చుట్టుపక్కల పచ్చని పంట పొలాలు అయితే ఉన్నాయి. లొకేషన్ మామూలుగా లేదు, సీనరీ అంతా సూపర్ అనమాట, చాలా బాగుంది. రోడ్డు ఎలా ఉంటుందో చూద్దాం. నాకు తెలిసి ఈ రూట్లో మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వర్షం స్టార్ట్ అయింది, రెయిన్ కోట్ అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి, మా వాళ్ళు ముందుగానే సెటప్ అంతా చేసుకుని వచ్చారు. వాళ్ళు ఏకంగా రెయిన్ సూట్లే కొనేసుకున్నారు. నేను మన సైక్లింగ్లో యూజ్ చేసిన రెయిన్ కోట్ అయితే తెచ్చుకున్నా. తగ్గుతుంది పడుతుంది, తగ్గుతుంది పడుతుంది. తుఫాన్ కదా, నమ్మకాలు లేవు, ఏ టైంలో పడుతుందో ఏ టైంలో పడుతుందో తెలియదు. దరిద్రం ఏంటంటే నేను నా బ్యాగ్కి రెయిన్ కవర్ తెచ్చుకోలేదు. గట్టి వర్షం పడితే ఇంకా మటాషే బట్టలన్నీ.
I don't wanna be without you. I don't wanna be. Ooh, ooh. I don't wanna be, I don't wanna be.
Present ఇక్కడ ఒక విలేజ్ దగ్గర అయితే ఆగాం. ఇదిగోండి బళ్ళు అయితే సైడ్ పెట్టి అక్కడ పాన్ షాప్ దగ్గర అయితే వాటర్ బాటిల్స్ అవి తీసుకుని తాగుతున్నాను అనమాట. బ్రేక్ తీసుకున్నాం. మా వాళ్ళు కొన్ని కార్యకలాపాలు చేయడానికి అయితే బయటికి వెళ్ళారు. సో నేను ఒక్కనే ఇక్కడ రోడ్డు పైన అయితే ఉన్నాను, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇంకా 60 కిలోమీటర్స్ అయితే ఉంది గంగాహటి. అంతా లూప్ లైన్, ఎక్కడికక్కడే రోడ్డు బాగా డ్యామేజ్గా ఉంది. నెక్స్ట్ ఈ రూటు చాలా బిజీగా ఉంది. ఇప్పుడు మేము వెళ్ళేది పర్లాకిమిడి లైన్ అంట. అంటే మేము వెళ్ళే రూటు పర్లాకిమిడి పాతపట్నం రూట్లో అయితే మేము ఉన్నాము. ఇక్కడ నుంచి గంగాహటి మనకి 60 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. ఇక్కడ వరకు రోడ్డు అయితే బాగాలేదు, ఇంకో ఒక 1 కిలోమీటర్ ముందుకెళ్తే రోడ్డు అయితే బాగుంటుంది, పర్లేదని చెప్తున్నారు ఇక్కడ పాన్ షాప్ అంకుల్. చూద్దాం ఎలా ఉండబోతుందో. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం ఇక్కడ నుంచి. చూడండి రోడ్డు చూసారా ఎలా ఉందో, ఇంతవరకు ఇలా ఉంది రోడ్డు. ఇక్కడ నుంచి బాగుంటుంది అని చెప్పారు రోడ్డు అయితే. చూద్దాం ఏ విధంగా ఉంటుందో రోడ్డు. అయితే ఇక్కడ చూడండి వర్షమే లేదు, కాకపోతే అక్కడ కొండలపైన చూడండి అక్కడ వర్షం పడుతుంది. చూసుకున్నట్లయితే గట్టి పడుతుంది వర్షం, తుఫాన్తో ఇలా ఉంటుంది. మరి ఇక్కడ మేము వెళ్ళే ప్లేస్లో అసలు వర్షమే లేదు. చూడండి మేఘాలు చాలా క్లియర్గా ఉన్నాయి.
I don't wanna be without you. I don't wanna be. Ooh, ooh.
Guys ఇప్పుడు మీరు చూస్తున్నారు హిరామండలం రిజర్వాయర్ అనమాట. ఈ రిజర్వాయర్ పక్క నుంచే మన ప్రయాణం సాగుతుంది. చాలా అంటే చాలా పెద్ద రిజర్వాయర్ హిరమండలం అనేది. ఈ రిజర్వాయర్ కిందనే ఒక ఊరైతే ఉంది. మీకు అక్కడే చూపిద్దాం అనుకున్నా చూపించలేకపోయా. కాకపోతే మనం రిజర్వాయర్ ఎండ్ పాయింట్ అయితే వచ్చాం. మేము ఆ చివరి మొదలైతే ఈ చివరికి అయితే వచ్చాం. చాలా అంటే చాలా పెద్ద రిజర్వాయర్ ఇది. దీని గురించి మీరు గూగుల్ చేసినా మీరు చూసుకోవచ్చు. చాలా పెద్ద రిజర్వాయర్ అని చెప్పుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ వర్క్స్ కూడా ఏవో అవుతున్నాయి ఈ రిజర్వాయర్కి సంబంధించి. మనం హిరామండలం నుంచి గొట్టా బ్యారేజ్కి అయితే వచ్చాం. మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇది గొట్టా బ్యారేజ్ అనమాట. ఎంత బ్యారేజ్. హిరామండలం నుంచి డైవర్షన్ తీసుకుని అయితే వచ్చాం రైట్ సైడ్కి. మీరు చూసుకున్నట్లయితే బ్యారేజ్ పైన అయితే ఉన్నాం. చూడండి ఇటు వర్షాలు సమృద్ధిగా పడటంతో మొత్తం బ్యారేజ్ మొత్తం వాటర్తో నిండిపోయింది. గేట్లు అయితే వదిలేడు అనమాట, కిందకి నీరు అనేది ప్రవహిస్తుంది. చూసుకున్నట్లయితే బ్యారేజ్ కింద నుంచి వాటర్ అయితే వెళ్తుంది చూసారు కదా. వర్షాలు సమృద్ధిగా పడటం వల్ల మొత్తం బ్యారేజ్ నిండా వాటర్ అయితే ఉంది. చూసుకోండి లొకేషన్స్ అయితే మామూలుగా లేవు, పిచ్చెక్కిస్తున్నాయి అంతే. ఆ కొండలు మొత్తం ఈ లూప్ లైన్ రూట్లో చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది పిల్ల కాలువ, ఇది బ్యారేజ్ నుంచి పిల్ల కాలువ. అది బ్యారేజ్ మొత్తం ఏదో మొక్కలు తీసుకొని ఉన్నాయి చుట్టూ, బ్యారేజ్ కనపడకుండా. వస్తాం మనం.
Welcome to Odisha. Odisha స్టేట్లోకి అయితే మనం మొత్తానికి వచ్చేసాం. వర్షం అయితే పడుతుంది, మామూలుగా లేదు. మనకి ఇక్కడ ఒడిస్సా స్టేట్లో కూడా వర్షం అయితే ఉంది. సో ఆంధ్ర నుంచి ఒడిస్సాలోకి అయితే వచ్చేసాం. చూద్దాం మన కల్చరే ఉంటుందా ఇంకా లేదా ఒడిస్సా కల్చర్ వస్తుందని చూడాలి. ఎంతవరకు ఉంటుందో చూద్దాం. మారిపోయి బోర్డులన్నీ మారిపోయాయి. సో మనం ఒడిస్సా స్టేట్లోకి అయితే వచ్చాం. ఆంధ్ర టు ఒడిస్సా మామూలుగా ఉండదు. ఇంకా మనం ఒడిస్సా స్టేట్లోకి రాగానే మనకి ఫస్ట్ వచ్చే విలేజ్ అయితే పర్లాకెముండి. అంటే ఇది విలేజ్లా లేదు, టౌన్ లాగే ఉందన్నమాట పర్లాకెముండి. ఇది గజపతి డిస్ట్రిక్ట్ కిందకైతే వస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఫుల్ వర్షం అయితే పడుతుంది ఇక్కడ. రైన్ కోట్స్ వేసుకునే ఉన్నాం. తీయడం వేయడం తీయడం వేయడం ఇంకెందుకని మళ్ళీ ఒకసారి తీసాము, మళ్ళీ వేసేసుకున్నాం. వర్షం ఒక చోటు పడుతుంది, ఒక చోటు పడట్లేదు. ప్రజెంట్ ఇక్కడైతే ఆగాం పర్లాకెముండిలో అయితే. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ మనకి 26 కిలోమీటర్స్ అయితే ఉంది గంగాహటి. చూద్దాం ఈ గండాహటికి ఎంతసేపట్లో వెళ్తాం అనేది. రోడ్స్ అయితే వరస్ట్, అక్కడక్కడ కొంతవరకు పర్లేదు అనిపించింది. స్టార్ట్ అయిపోయాం. వర్షం అయితే తగ్గట్లేదు. సో ఇంకా అది తగ్గేదాకా మనం ఎదురు చూడలేం కాబట్టి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఫాస్ట్ ఫుడ్ బళ్ళు అయితే ఉన్నాయి రోడ్ సైడ్. ఇక్కడ తెలుగు కూడా మాట్లాడుతున్నారు, ఎందుకంటే పెద్ద దూరంలో ఏం లేదు కదా, అంటే బార్డర్కి దగ్గరలో ఉంది కాబట్టి పర్లాకెముండి అనేది. సో మన తెలుగు కూడా మాట్లాడుతున్నారు. మిక్సింగ్ ఉంటుంది ఈ బార్డర్ ఏరియాస్లో. ఏంటంటే కల్చర్ చాలా బాగుంటుంది, మిక్స్డ్ కల్చరు, మిక్స్డ్ లాంగ్వేజ్ మాట్లాడుతుంటారు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. వర్షం అయితే పడుతుంది, మళ్ళీ మీకు కెమెరా బ్లర్ అయితే వచ్చేస్తుంది. ఫైనల్లీ మనం అయితే గంగాహటి వాటర్ ఫాల్కి దగ్గరలో అయితే ఉన్నాం. ఇంకొక 2-3 కిలోమీటర్స్ అనమాట. లొకేషన్స్ బుర్ర పాడుకున్నాయి, లొకేషన్ చూపిస్తాం చూసేయండి. చూసుకోవచ్చు, మామూలుగా లేదు. కొండలు, ఆ మబ్బులు, ఆ రోడ్డు మామూలుగా లేదు. ఇక్కడ లొకేషన్స్ అయితే బుర్ర పాడు అనమాట, చాలా బాగున్నాయి. మరి వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ చాలా క్రాస్ అయిపోయాం. అంటే మరీ లెంతీగా తీయడం ఎందుకు, మీకు డైరెక్ట్గా వాటర్ ఫాల్స్ చూపిద్దాం అనేసి అయితే మీకు ఇక్కడ అవతల వైపు ఒక కొండ కనిపిస్తుంది కదా, అక్కడే మనకి గండాహటి వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. చూసుకోవచ్చు, కొండ చూడండి, రోడ్డు కూడా చాలా కొత్త రోడ్డు అనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. చూడండి లొకేషన్ చూడండి ఎలా ఉన్నాయి. అబ్బా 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 అబ్బా, బుర్ర పాడు, సూపర్ అసలు సీనరీ చూడడానికి. చూడండి అక్కడ ఎండ పడుతుంది, మాకు మబ్బులు ఉన్నాయి, ఆ ముందుకే ఎండ పడుతుంది, మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా మా వాళ్ళు కూడా వచ్చేసారు చూసుకోవచ్చు.
ఇదిగోండి ఇక్కడ నుంచి గండాహటి వాటర్ ఫాల్స్ 2 km అనమాట. అటు చూసుకున్నట్లయితే అటువైపు వెళ్ళాలి. ఇదిగోండి గండాహటి అడగాం రోడ్ చూస్తున్నారుగా. కూర్చోడానికి ఇక్కడ బల్లలు కూడా వేసారు మనకి ఎంట్రన్స్లో. మా వాళ్ళు కొంచెం లేట్ కామర్స్ వచ్చేసారు, వెళ్ళిపోవడమే ఇంకా. వాళ్ళ కోసం ఆగాం, దిగాం. వ్యూ అయితే మామూలుగా లేదుగా, బుర్రపాడు అసలు. ఇదంతా ఒడిస్సా ఫారెస్ట్ ఏరియా అనమాట. మీరు చూసుకోవచ్చు గండాహటి ఫారెస్ట్ ఏరియా, మొత్తం ఫారెస్ట్ అనమాట. ఆ కిందకి రైట్ సైడ్కి లోపలికి ఉన్నాయి విలేజెస్. చూసుకున్నట్లు చూడండి, దట్టంగా ఉన్నాయి. కొండల మధ్యలో వెళ్తున్నాం, మామూలుగా లేదు. మేము డెస్టినేషన్ ఎలా ఉంటుందో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం పెట్టుకోలేదు, కానీ మేము వచ్చే దారిలో మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. పల్లెటూరు నుంచి ఆ రైడ్ చేసుకుంటూ వస్తే చాలా అంటే చాలా బాగుంది. బైక్ మీద వస్తేనే ఎంత బ్యూటిఫుల్గా ఎంత ఎంజాయ్ చేస్తే, అదే మన సైకిల్ వేసుకొని వస్తే ఇంకా బుర్ర పాడుకుంటుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, జర్నీనే ఎంజాయ్ చేశాను. నాకు డెస్టినేషన్తో సంబంధం లేదనమాట. గండాహటి ముందు ఇక్కడ ఒక మనకి చెక్ పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ మనం టూ వీలర్ పట్టుకెళ్ళా ఏదైనా మనం టికెట్ అయితే తీసుకోవాలి, ఎంట్రీ టికెట్. మేము 3 బైక్స్ పైన అయితే వచ్చాం, మాకు 60 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. చూడండి చెక్ పోస్ట్ మనకి ఇక్కడ అయితే ఉంది. ఇదిగోండి చెక్ పోస్ట్ ఏరియా. ఇక్కడ ఆల్రెడీ కుర్రోళ్ళు కూడా ఉన్నారు వేరే వాళ్ళు. ఇంకా మా వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు రావాలి, వాళ్ళ కోసం వెయిటింగ్. ఇంకా వెళ్ళిపోవడమే, టికెట్ అయితే తీస్తాం. ఇంకోసారి చూసేయండి చెక్ పోస్ట్ ఏరియాని. చూడండి ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ ఆల్కహాల్ పట్టుకెళ్ళకూడదని, నెక్స్ట్ నో ప్లాస్టిక్ ఇవన్నీ ఉన్నాయి, స్విమ్ చేయకూడదు, ప్రతి ఒక్కటి ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో వాటర్ ఫాల్స్ కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఉంటే మనకే మంచిది. కానీ ఇక్కడ అన్ని రిస్ట్రిక్షన్స్ అన్నీ రాశారు. ఇదంతా ఏరియా, చెక్ పోస్ట్ ఏరియా చాలా బాగుంది. కుర్రోళ్ళు కెమెరాతో పిక్స్ అయితే దిగుతున్నారు. మన బాగుంది లొకేషన్ అయితే చాలా బాగుంది, ఫారెస్ట్ ఏరియా. అంటే అటువైపు వెళ్తే మనకి వాటర్ ఫాల్స్. ఇక్కడ బైక్ పార్కింగ్ అయితే చేస్తున్నాం, ఇది చూసుకోవచ్చు. బైక్ పార్కింగ్ అయితే ఈ ఏరియా ఇది. ఇంకా మనం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోదాం. సౌండ్ అయితే వస్తుంది, వాటర్ సౌండ్ అనేది ఇక్కడ వినిపిస్తుంది. చూడండి మా వాళ్ళు అయితే వెళ్తున్నారు, లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా షెడ్లాగా ఉంది ఇదంతా రూటు. వాతావరణం అయితే చాలా బాగుంది ఇక్కడ, భలే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ పళ్ళు, ఈ ఫ్రూట్స్ ఇవన్నీ అమ్ముతున్నారు వీళ్ళు. లొకేషన్ అయితే మామూలుగా లేదు. ఏంటి గ్రేట్ అండి, బనానా, పైనాపిల్, మొక్కజొన్న పొత్తులు ప్రతిదీ ఉన్నాయి ఇక్కడ. చాలామంది అంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి చూసుకోండి, మొక్కలు చెట్లు అన్నీ భలే కనిపిస్తున్నాయి. వాటర్ falls park దగ్గరే ఉంది.
Welcome to Gandahati.
ఏంటి
Welcome to Gandahati.
గిరి ఒకసారి చెప్పు.
Habibi, come to Gandahati.
Habibi, come to Gandahati.
చాలా అంటే చాలా దగ్గరికి వచ్చాం. మాకైతే కనిపిస్తుంది, కెమెరా కనిపించదని మీకు డైరెక్ట్గా లొకేషన్ చూపిస్తాను, చూసేయండి. గో చూసేయండి water falls, Gandahati water falls మామూలుగా లేవు. చూసారా వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. చూడండి స్నో లాగా వస్తుంది ఇక్కడైతే మనకి. అబ్బా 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 అబ్బా, చూడండి అక్కడ స్నానం చేస్తున్నారు ఆల్రెడీ ఇద్దరు కుర్రోళ్ళు. Welcome to Gandahati water falls. ఇక్కడ చూడండి స్నో లాగా ఎలా వస్తుందో, చాలా బాగుంది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళి స్నానం చేయవసరం లేదు, ఇక్కడ నిల్చుంటే స్నానం అయిపోద్ది. అంత ఫోర్స్గా పడుతుంది అనమాట వాటర్. చూసుకోవచ్చు. చూడండి మా వాళ్ళు ఆలోచిస్తున్నారు స్నానం చెయ్యాలా వద్దా అనేసి. చూడండి మా వాళ్ళు అయితే దిగాలా వద్దా అని ఆలోచిస్తున్నారు అలాగా. వాటర్ ఫాల్స్ అయితే మామూలుగా లేవు, బుర్ర పాడనమాట. చాలా అంటే చాలా బాగుంది. కానీ వాటర్ ఫాల్ దిగి మనం స్నానం చేయలేము, ఎందుకంటే మనకి చేయికి గాయం ఉంది కాబట్టి మనం దిగకూడదు. ఎంజాయ్ చేయడమే, బుర్ర పాడు అసలు. ఇక్కడ బ్రిడ్జ్ కూడా ఉంది, బ్రిడ్జ్ చూసేద్దాం రండి. చూడండి అంతా వాటర్ ఫాల్స్ దగ్గర బ్రిడ్జ్. మనకి కెమెరా పైన మరకలు పడిపోతున్నాయి అసలు, వాటర్ మంచులాగా వచ్చి పడిపోతుంది కెమెరా పైన. అంటే వాటర్ ఫాల్స్ కిందకి వాటర్ ఎలాగ వెళ్తుంది చూడండి, మామూలు లేదు వాటర్ ఫ్లోటింగ్ అయితే న్యాచురల్. బాబా బాబా వచ్చేయండి కుర్రలు, వైజాగ్ నుంచి 200 కిలోమీటర్లు మాత్రమే ఈ వాటర్ ఫాల్స్. బ్యూటిఫుల్ లొకేషన్స్ చూసుకుంటూ వచ్చి ఇక్కడ మంచి వైబ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. వాటర్ ఫాల్స్ అయితే సూపర్. ఇదిగోండి అమ్మాయిలు కూడా కింద స్నానం చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే, మామూలుగా లేదు. ప్రశాంతంగా ఉంది. మెయిన్ జనాలు ఎక్కువ మంది లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. మరి దీనికంటూ సీజన్ అంటూ ఉంటుందేమో నాకైతే తెలీదు. చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. చూడండి కిందకి ఎంత లొకేషన్ చూడండి ఎంత బాగుందో, లొకేషన్ అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ అంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి. సో వాటర్ ఫాల్స్ దగ్గర అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. నేను స్నానం చేయకూడదు కాబట్టి మరి అందులోకి నేను వెళ్ళను అనమాట. చూడండి వాటర్ ఫాల్స్ ఆ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఉంటే మన స్నానం అయిపోద్ది అనమాట. అంటే ఆ వాటర్ పడి కింద నుంచి అలా స్నో లాగా వస్తుంది. మొత్తం ఆ వాటర్కి ఇక్కడ మన స్నానం అయితే అయిపోద్ది. మనం చూసుకున్నట్లయితే మన మొబైల్ క్యాంప్ పైన కూడా నీటి బిందువులన్నీ పడి అలాగే బ్లర్ అయిపోతుంది. ఆ నీటి బిందువులు వచ్చి మన మీద పడుతుంటే ఇక్కడ స్నానం అయిపోతుంది. చూడండి నా మొహం కూడా ఆల్రెడీ తడిసిపోయింది. ఇక్కడ 2 నిమిషాల నుంచి ఉంటే మనకు స్నానం అయిపోద్ది. చాలా ప్రశాంతంగా ఉంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడైతే. ఏ సైడ్ నుంచి చూసినా సరే వాటర్ ఫాల్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి కావాలనుకుంటే ఆ వాటర్ ఫాల్స్ ఆ పైకి కూడా వెళ్ళడానికి ఉందంట. చూద్దాం, మా వాళ్ళు అయితే ఇలా వెళ్దామన్నారు. ఇలా ట్రెక్ చేసుకుంటే ఆ మీదకైతే వెళ్దాం. Let's go. చూడండి ట్రెక్ అయితే చేయాలి. ట్రెక్ అంటే పెద్ద ట్రెక్కింగ్ ఏం కాదు, మామూలు అనమాట. మెట్లు అయితే ఏం లేవు, మామూలుగా రాళ్ళ మీద నుంచే అలా దారి చేసి అయితే ఉంది. అలా వెళ్ళాలి. అంత అడవి, ఈ అడవిలో తప్పిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? మామూలుగా లేదు, వెళ్ళిపోతున్నారుగా.
ఇలా మనం గోవాలో అక్కడ దూద్సాగర్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాం. మళ్ళీ మనకి ఇక్కడ ఈ గండాహటి వాటర్ ఫాల్స్ భలే ఉందిగా. అబ్బో ఈ రాళ్ళల్లో రప్పల్లో అవునే. మనం ఇటు వెళ్దాం. చూడండి ఇక్కడ వ్యవసాయం కూడా ఏదో ఉన్నట్లుంది, చిన్నగా అరటి మొక్కలు ఏవో పెంచుతున్నారు మా వాళ్ళు, అలాగే ఎక్కుతున్నారు. ఉండి అక్కడ చూసారా పెద్ద పుట్ట కూడా ఉంది ఒకటి. బాబాయ్ అంత పెద్ద పుట్ట, అరటి మొక్కలు పెంచుతున్నారు ఇక్కడ. కూర్చోవచ్చు అక్కడ ప్రైవసీగా, ఎవరైనా కూర్చోవాలనుకుంటే అక్కడ కూర్చోవచ్చు. చాలా బాగుంది లొకేషన్ అయితే, మామూలుగా లేదు, అంతా అడవే కదా. వెళ్దాం పైకి వెళ్దాం, ఇంకా పైకి అయితే వెళ్ళి చూద్దాం. అంతా అడవి చూసుకున్నట్లయితే అన్ని మొక్కలు చూసారా, చాలా బాగుంది. చూడండి ఫైనల్లీ మనం పైకి అయితే వచ్చేసాం. మీకు లొకేషన్ చూపెడతాను, ఆగండి. మొత్తం వాటర్ ఫాల్ పైకి అయితే వచ్చేసాం, మీకు చూపిస్తాను చూడండి. చూసారా వాటర్ ఫాల్స్ పైన అయితే ఇలా ఉంది. చూడండి మావాడు అప్పుడే టైర్డ్ అయిపోయాడు ఇక్కడ. చూడండి వాటర్ ఫాల్స్ ఇక్కడ మనం ఎక్కకూడదు, ఇక్కడ నుంచి చూసుకోవాలి. చూడండి అక్కడ పైన కూడా కొందరు ఉన్నారు, అక్కడ చూసుకోవచ్చు. అక్కడికి ఎలాగెళ్ళారు అబ్బా, అక్కడ కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి అంత వాటర్ ఫాల్స్ కిందకి చాలా బాగుంది. పైనుంచి లొకేషన్ అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. బాబా ఈ కొండల మధ్యలో ఈ వాటర్ ఫాల్ మామూలుగా లేదుగా, బుర్ర పాడు అసలు. వాటర్ ఫాల్స్ పైనుంచి చూస్తే ఈ విధంగా ఉన్నాయి. బాబా క్రిస్టల్ క్లియర్ వాటర్ అయితే కింద పడుతుంది, భలే ఉంది. కిందన వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, పైన ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి అక్కడ ఆ లోపలికి భలే ఉంది లొకేషన్ అయితే, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు చూసుకోవచ్చు ఈ కొండల మధ్యన ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా అందంగా ఉంది. మీరు కింద చూసుకున్నట్లయితే ఎంతమంది ఉన్నారు చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేము తెగించేసి ఈ గోడ అయితే ఎక్కాం. అలాగా అంటే పెద్ద రిస్కీగా అనిపించలేదు. మేము అటువైపు వెళ్ళాంలేండి, చూడండి ఈ సైడ్కి ఇక్కడే ఉంటాం, మీకు చూపించడం కోసం ఇదంతాను. చూడండి మావాడు ఇక్కడ కూర్చొని చిల్ అవుతున్నాడు, మామూలుగా లేదుగా, బుర్ర పాడు అసలు. చూడండి మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, చూస్తున్నారు కదా. వర్షం స్టార్ట్ అవ్వడంతో మేము అందరం మళ్ళీ బ్యాక్ టు రెయిన్ కవర్స్ అనమాట. అందరూ రెయిన్ కవర్స్ చేసుకున్నారు. మా వాడు బాధని వర్ణించలేకపోతున్నాం పాపం.
తమ్ముడు, వర్షం ఏంటి ఇలా పడుతుంది? So finally water falls visiting అయితే అయిపోయింది. స్నానం చేయండి ఎంతసేపు ఉంటే ఏంటో చెప్పండి. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎవరైనా రావాలనుకుంటే మస్ట్ విజిటెడ్ ప్లేసెస్లో ఇది ఒకటే. కొంచెం దూరం అని బాధపడకండి. అంతే, మన వైజాగ్ నుంచి అయితే 200 kilometers Gandahati water falls. చాలా అంటే చాలా బాగుంటుంది. మన వాళ్ళకి తెలిసే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. కాకపోతే స్నానం చేయలేకపోయాం, అది ఒకటే డిసప్పాయింటింగ్గా అనిపించింది. ఒక 5 నిమిషాలు వర్షం పడుతుంది, 5 నిమిషాలు ఎండెక్కుతుంది. సో మాకు ఇప్పుడు టైం చాలా లేట్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ అయిపోయింది ఇప్పుడు అనమాట. మేము ఇంకా లంచ్కి అయితే వెళ్ళాలి. లంచ్ చేసి ఇంకొక పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నాం. మీకు చెప్తాను లంచ్ అయ్యాక ఏంటి ఏమన్నది, ఎక్కడికి వెళ్ళబోతున్నాం చెప్తాను అనమాట. తిన్నాడు. చెప్పురా సుభాష్ గుమ్ములో పడిపోయాడు. గుమ్ము తీసి పాతి ఎలా. వెళ్ళే ముందు ఇక్కడ ఒక పార్క్ అయితే ఉంది, పార్క్ని చూపిస్తాను చూడండి. చాలా బాగుంది పార్క్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. తెలిసిందే కదా పార్క్స్లో ఏముంటాయి, పిల్లలు ఆడుకోవడానికి అలా కూర్చొని చిల్ అవ్వడానికి బాగుంటుంది. కాకపోతే ఇక్కడ అంత ప్రకృతి మధ్యలో ఉంది కాబట్టి మనకి చాలా ఇక్కడ ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. పక్కనే వాటర్ ఫాల్ చూస్తూ ఈ పార్క్లో కూర్చుని అలాగా చిల్ అవుతుంటే ఇంకా వేరేగా ఉంటుంది ఆ ఎంజాయ్మెంట్ అనేది. కాకపోతే మనకి టైం అయిపోయింది, వెళ్ళిపోవాల్సిన టైం అయితే వచ్చేసింది. పోండి, అడవి మధ్యలో ఉంది వాటర్ ఫాల్స్ అనమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మామూలుగా లేదు. వాటర్ ఫాల్స్ అయితే సూపర్ అంతే, ఇంకా 5 స్టార్ రేటింగ్ ఇచ్చేవచ్చు ఇంకా. గాయస్ మా లంచ్ అయితే అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock అయితే అవుతుంది. ఏం చేద్దాం అనుకుంటే అక్కడ గండహటి వాటర్ ఫాల్స్ చూసేసి లంచ్ చేసేసి అరకు వెళ్దామని ప్లాన్ అయితే వేసాం. కాకపోతే చాలా లాంగ్ డిస్టెన్స్ వస్తుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మేము రైడ్ చేయడానికి మా ఓపిక లేదనమాట. ఎందుకంటే వాతావరణం ఒక్కో టైంలో ఒక్కోలాగా ఉంటుంది. ఒక టైంకి వర్షం పడుతుంది, ఒక టైంకి ఫుల్ ఎండ ఎక్కిపోతుంది అనమాట. సో వాతావరణం కూడా బాగాలేదనమాట. సో ట్రిప్ అయితే ఆపేసుకుంటున్నాం. గండహటి వాటర్ ఫాల్ చూసాం, ఇంకా చుట్టుపక్కల అలాగా డ్రైవింగ్ చేస్తూ లొకేషన్స్ అయితే చూసుకుంటూ వచ్చేసాం. మీకు చూపిద్దాం అనుకున్నా కానీ వర్షం బీభత్సంగా పడుతుంది అటువైపు అయితే. ప్రజెంట్ మేము శ్రీకాకుళంకి దగ్గరలో అయితే ఉన్నాం, వచ్చేసాం అనమాట. నరసన్నపేట దాటి అయితే వచ్చేసాం. చెప్దాం అనుకున్నా అక్కడే, కానీ మరి ఇంకా వర్షం పడడం హడావిడి అయిపోయింది అంతాను. ప్లాన్ వేసాం ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి మీకు సర్ప్రైజ్ చేసి చేద్దాం అనుకున్నా, కానీ వర్కౌట్ అవ్వలేదు. సో ట్రిప్ అయితే ఇంతటితో అయిపోయింది. ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.